మాస్టర్స్, ఈరోజు టీచర్స్ డే, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల దినోత్సవం, గురువుల దినోత్సవం. మనకు తల్లిదండ్రులు ఈ భౌతిక శరీరాన్ని ఇస్తారు, కానీ ఈ శరీరంతో ఎలా జీవించాలి, ఎంత ఉన్నతంగా జీవించాలి, ఎంత అద్భుతంగా జీవించాలి, ఎంత ఆనందంగా జీవించాలి, ఎంత జ్ఞానవంతంగా జీవించాలి, ఆ జీవించే జీవన విధానాన్ని తెలియజేసే మహాశక్తి గురువు అంటే. గు అంటే చీకటి, రు అంటే ఆ చీకటిని పారద్రోలడం, తొలగించేవాడు. గు అంటే చీకటి, రు అంటే తొలగించేవాడు. గురు అనే పదానికి, ఆ పదానికి అర్థం ఏంటంటే మనలో ఉన్న అజ్ఞాన అంధకారాలను తొలగించే శక్తి అని అర్థం. అంటే గురువు అంటే మన అజ్ఞానాన్ని తొలగించేవాడు. సో మాస్టర్స్, ఈరోజు ఆ యొక్క టీచర్స్ డే పురస్కరించుకొని మరి ఈ భూమి మీద టీచర్స్గా ఈ భూమండలానికి ఎంతోమంది విద్యార్థుల జీవితాలలో వెలుగు వెలుగులు నింపిన మన గురువులను మనం చక్కగా వారిని హానర్ చేసుకోవడం, వారిని సన్మానించుకోవడం మన బాధ్యత, గురుతర బాధ్యత. మాస్టర్స్, భారతదేశం అంటేనే గురువులను దైవంగా, గురువులను తల్లిదండ్రుల సమానులుగా చూసేటువంటి సంస్కృతిని, సాంప్రదాయాలను ఇచ్చినటువంటి పుణ్యభూమి. కాబట్టి మనం ఇక్కడ మన గురువులను ఈ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా, టీచర్స్ డే సందర్భంగా వారిని చక్కగా మనం గౌరవించుకుందాం, సన్మానించుకుందాం. ఖమ్మం ఆనంద్ ప్రసాద్ గారు, మరి పత్రిసారు ఉన్నప్పుడు గురువులని ఎంత అద్భుతంగా ఆయన గౌరవించేవారో, కళాకారులనైతేనేమి, మరి కళను నేర్చుకున్న చిన్న పిల్లవాళ్ళను కూడా ఆయన ఎంతో గౌరవించేవారు. మరి ఈరోజు మన గురువులను చక్కగా మనం సన్మానించుకుందాం. అయ్యా పాల్వంచ హనుమంతరావు గారు, ఒకసారి మన గురువులకు గట్టిగా చప్పట్లు కొడదాం. ఎస్, అందరం కూర్చుందాం, కింద కూర్చుందాం. అందరూ వచ్చేయండి, అందరూ వచ్చేయండి, అందరూ వచ్చేయండి, అందరూ వచ్చేయండి. ఎస్, రమణ గారు, అరుణ్ జ్యోతి మేడం గురించి, మరి మన ఇద్దరు గురువుల గురించి మీ మాటల్లో.
అమ్మ అరుణజ్యోతి గారు టీచర్గా ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దడం జరిగింది. వారు పిఎస్ఎస్ఎం సేవ కోసమై వారి యొక్క ఉద్యోగాన్ని, ధర్మాన్ని వదిలిపెట్టడం జరిగింది. త్యాగం చేశారు వారు. ఈ భవిష్యత్తులో అక్కడ విద్యార్థులనే కాక ప్రజలందరినీ కూడా జ్ఞానవంతులుగా చేయడానికి ఈ పిఎస్ఎస్ఎంలో వారు చేస్తున్నటువంటి ఎనలేని కృషికి వారికి ఎప్పుడూ ధన్యవాదాలు సమర్పిస్తున్నాం. అట్లాగే మన లక్ష్మణ్ గారు కూడా మంచి ఉపాధ్యాయుడిగా వారి యొక్క సేవలు అందించారు. ఇక మా రాజిరెడ్డి సార్ అయితే సైన్స్ టీచరు. సైన్స్ టీచర్లో ఎన్నో కొత్త కొత్త ప్రయోగాలు, కొత్త కొత్త సృష్టి జరగడం జరిపింది. విద్యార్థులను కూడా అలానే తీర్చిదిద్దాడు ఆయన. చాలా వరకు కొత్త వరి వంగడాలు కానీ కొత్త వ్యవసాయ ఉత్పత్తులకు తయారు చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెట్టేటోడు, ప్రయోగాలు ఎక్కువ చేసేటోడు, విద్యార్థులకు క్రమశిక్షణ బోధన ఇవన్నీ చేసేటారు. వీళ్ళ యొక్క త్యా త్యాగాలు ఇప్పుడు పిఎస్ఎస్ఎం వాళ్ళు అందిస్తున్నటువంటి, ఈ సంస్థకు అందిస్తున్నటువంటి జ్ఞానం ఎంతో గొప్పగా ఉంది. ఆ యొక్క క్రమశిక్షణ ఇక్కడ కూడా మేము అందరం పాటిస్తున్నాము. వీరి యొక్క సేవలకు మేము సదా కృతజ్ఞులము. ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
Teachers day శుభాకాంక్షలు టీచర్లందరికీ. నేను ఈ ధ్యానంలోకి రావడానికి కారణమే అరుణజ్యోతి మేడం. అదే టీచర్గా ఉంటే ఓన్లీ స్కూల్ వరకే పరిమితం అయ్యేవారు. తను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఎంతో మందికి ఎంతో మందిని ధ్యానులుగా, ఆత్మజ్ఞానులుగా తీర్చిదిద్దారు. వారికి నిజంగా శతకోటి అభినందనలు, ఆత్మ ప్రణామాలు. Thank you టీచర్లందరికీ.
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అలానే ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి రాధాకృష్ణ గారి జన్మదినం కూడా, ఆయనకు కూడా మనం శుభాకాంక్షలు తెలుపుకుందాం. మరి ఈ టీచర్స్ టీచర్స్ డే సందర్భంగా మన మేడం గారు, మన ఇద్దరు సార్లు ఉన్నారు ఇక్కడ గురువులుగా, వాళ్ళు రిటైర్మెంట్ అయ్యారు. మేడం అయితే మరి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. ఒక అద్భుతమైన ఆత్మ జ్ఞానాన్ని అందించడం కోసం. గురువు అంటే బరువును తొలగించేవాడు, చీకటి అన్నారు, అది కూడా ఓకే. మరి అలాంటి బరువులు అంటే మన లోపల ఉంటాయి, ఎంతో అజ్ఞానంగా అంధకారంతో ఎంతో బరువులు మోస్తూ ఉంటాం మనం సమస్యలతో అలమటిస్తూ ఉన్నప్పుడు. మరి ఇలాంటి గురువులు, మరి అలాంటి వాలంటీర్ అంటే ప్రాపంచికంగా ఎంతో జ్ఞానాన్ని అందిస్తూ పిల్లలకు, భూమండలం అనేది ఒక అద్భుత పాఠశాల, ఇందులో మనం అందరం విద్యార్థులమే, తర్వాత టీచర్స్మే, నేర్చుకుంటూ ఉంటాం, చెప్తూ ఉంటాం. మరి అలాంటి ప్రాపంచిక విద్యలందరినీ అన్నింటినీ అందిస్తూ, మరి అలానే ఆధ్యాత్మిక విద్యను ఎందుకంటే అరుణజ్యోతి మేడం వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ఒకరోజు ఇంటింటా ధ్యానంలో నలభై ఒక్క రోజులు క్లాసులు రన్ చేస్తున్నప్పుడు నన్ను పిలిచారు. నేను రెండు వేల పదిలో అనుకుంటా ఇక్కడికి వచ్చాను. నేను అంతే కదా మేడం? అప్పుడు నాలుగు క్లాసులు ఒకే రోజు ఏర్పాటు చేశారు మేడం. ఒకే రోజు కరీంనగర్లో నాలుగు క్లాసుల దగ్గరికి తీసుకెళ్లారు మేడం ఒక స్కూటీ మీద నన్ను. మరి నిజంగా కూడా ఎంత జ్ఞానాన్ని అందించారో, ఎంతో మందికి స్ఫూర్తి అయ్యారు. మరి అలానే సార్ వాళ్ళు కూడా మరి ఎంతో అద్భుతం. Thank you ఈ సందర్భంగా.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ భూమి మీద ఉన్న ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర అంటే గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానం, తల్లి తండ్రి గురువు దైవంతో సమానం అని నానుడి. కానీ పత్రిజీ దానికి వేరే రూపాన్ని ఇచ్చారు. గురువు అనేవాడు ప్రతి ఒక్కరిని ఒక బ్రహ్మ, ఒక విష్ణువు, ఒక మహేశ్వరుడిగా తయారు చేశారు ధ్యానం ద్వారా. వాళ్ళ లోపల ఉన్నటువంటి మానవుడు కాదు మాధవుడు, మాధవ సేవే మానవ సేవ అని దాని కొత్త రూపాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు గురువులందరూ కూడా ప్రతి ఒక్కరిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా తీర్చిదిద్దాలి. అదే పత్రిజీ సందేశం. మనందరం అదే బాటలో నడుస్తున్నాం. మరి టూ థౌజండ్ సెవెన్లో టూ థౌజండ్ లెవెన్లో ధ్యాన తెలంగాణ ప్రాజెక్టు సందర్భంగా నేను మొట్టమొదట మరి అరుణజ్యోతి మేడం దగ్గరికి రావడం జరిగింది. అప్పుడు వారు ఎంతో ఆదరించి ప్రేమతో మరి ఇక్కడున్న అన్ని సెంటర్స్లో మరి ధ్యానం పెట్టడం, దాదాపు ఏడు చోట్ల మరి సప్తాహాలు నిర్వహించి చాలా అద్భుతంగా పత్రిజీతో చివరి రోజు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరిగింది. సో మేడం గారితో అప్పటి నుంచి నాకు ఉన్నటువంటి అనుబంధం మరొక బిడ్డలాగా ఎప్పుడూ ఆదరిస్తూ ఉంటారు. వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you very much.
ఈరో ఈరోజు ఎంతో శుభదినం. మరి కరీంనగర్లో మనం జరుపుకోవటం ఎంతో అద్భుతమైన రోజు, జీవితంలో మరువలేంది. ఇదే మొదటిసారి అనుకుంటా నేను ఇట్లా లైవ్లో పాల్గొనటం గురువుల యొక్క సమక్షంలో. మరి ఈరోజు గురువులందరికీ కూడా శుభాకాంక్షలు. ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న వాళ్ళందరికీ కూడా పిఎంసి ద్వారా మరి శుభాభినందనలు తెలుపుకుంటున్నాం. మరి ఈరోజు మన దగ్గర ఉన్న గురువులు ఆత్మ మొన్నటిదాకా ప్రాపంచిక జ్ఞానాన్ని నేర్పారు పిల్లలకి, ఇప్పుడు మళ్ళా ఆత్మ జ్ఞానాన్ని నేర్పుతున్నారు. వారందరికీ అభినందనలు. Thank you, thank you, thank you.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆచార్యుల యొక్క విశిష్టమైనటువంటి స్థానము కేవలం మన భరతఖండంలోనే జరుగుతుంది. ఆ గురువుకున్నటువంటి విశిష్టమైనటువంటి ప్రాధాన్యత మరి భూమండలంలో ఎక్కడా కూడా లేదు.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మరి ఒక గురువుగా, ఒక రాష్ట్రపతిగా ఉన్నటువంటి ఆయన ది జన్మదినోత్సవాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు. పిఎంసి అంటేనే సత్యదర్శనం. మరి నిత్యం ఆ సత్య దర్శనం చేసేటటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు మరి ఈ గురుతరమైనటువంటి బాధ్యతగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకని ఈ రకంగా పిఎంసి సెలబ్రేట్ చేయటం ఎంతో అభినందనీయం. పిఎంసి ఎక్కడ సత్యం ఉంటే అక్కడ ఉంటుందని మరొకసారి నిరూ నిరూపించబడింది. ధన్యవాదాలు పిఎంసి, ధన్యవాదాలు. Thank you very much.
గురువు అనేవారు, నేను ఒక టీచర్గా ఉండి ఏంటంటే నేను భౌతికంగా పిల్లలకి ఆ భౌతికమైనటువంటి విద్య మాత్రమే అందించి వాళ్ళను ఒక ఉన్నతమైనటువంటి క్రమశిక్షణ గల పౌరులుగా దిద్దడం జరిగింది నా ముప్పై ఒక్క సంవత్సరాల సర్వీస్ లోపల. కానీ ఇప్పుడు నేను రిటైర్డ్ అయిన తర్వాత నా జీవితాన్ని ఇంకా ఆత్మ బంధువులుగా ఆత్మ జ్ఞానాన్ని అందించడానికి, నా యొక్క సేవని వినియోగించడానికి ఈ అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ట్రస్ట్ వాళ్ళకు నేను చాలా కృత రుణపడి ఉన్నాను. ఎందుకంటే చాలామంది రిటై టీచర్స్ అయిన తర్వాత, రిటైర్డ్ అయిన తర్వాత నా పని అయిపోయింది, ఇక నేను హాయిగా ఇంటికాడ ఏదో పై పేపర్ చూడడం, టీవీ చూడడం వరకు, పిల్లలు చూసుకోవడం వరకే అను అనుకుంటారు. కానీ మాకున్నటువంటి ఈ పిఎంసి ట్రస్ట్ ఇచ్చినటువంటి అవకాశం ఏంటంటే ఇంకా మనము చేయవలసినటువంటి పని అది కాదు, ఇంకా ఉంది. ఆత్మజ్ఞానాన్ని అందించి ఇంకా ప్రజలను చైతన్యవంతం చేయాలి, ఇంకా జ్ఞానవంతులు తయారు చేసేటువంటి బాధ్యత మన యొక్క గురువులపైన ఉంది అని చెప్పి తెలియడం నేర్చుకున్నాను. కాబట్టి ఈ అవకాశము ఈ దీని ద్వారా, ఈ పిఎంసి ద్వారా నేను ఎంతో మందికి ఈ ఆత్మజ్ఞానాన్ని బోధించడానికి నాకు అవకాశం అనేది ఏర్పడింది. ఈ స్వాధ్యాయం అంటే మనం ఏంటంటే ఇంతకుముందు మన ఫిజిక్స్, బయోసైన్స్ ఇలాంటి పుస్తకాలు మాత్రమే మనం బోధించేవాళ్ళం. కానీ ఇప్పుడు నేను ఏం నేర్చుకున్నా అంటే స్వాధ్యాయం ద్వారా ఎందరో ఎందరో మహానుభావుల యొక్క జీవిత విశేషాలు, ఒక యోగి కథ కానీ, తర్వాత ఇంకెంతో మంది యోగుల యొక్క జీవిత విశేషాలను అవన్నిటిని మనం అవపోషణ చేసుకొని వాటిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పది మందికి నేర్పించడానికి నేను కృషి చేయడానికి నేను ఈ నా యొక్క శేష జీవితాన్ని వినియోగిస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నా పేరు లక్ష్మణ్. నేను మంచిర్యాల జిల్లాలో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రిటైర్డ్ అయినాను. పంతొమ్మిది వందల సారీ రెండు వేల సంవత్సరంలో రిక్రూట్లో నాకు ఆదిలాబాద్ మన ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రావడం జరిగింది. మంచిర్యాల జిల్లాలో పూర్తి స్థాయిలో రిటైర్మెంట్ వరకు అక్కడే ఉన్నాను. పిల్లలకు ఎప్పుడైతే తల్లిదండ్రులు వారు జ్ఞానబోధ కోసం స్కూల్కు పంపిస్తారో వాళ్ళ బాధ్యత అనేది పూర్తిగా గురువులకు వదిలిపెట్టడం జరుగుతుంది. అప్పుడు ఈ గురువులు ఏ టీచర్స్ అయితే ఉన్నారో వాళ్ళను మంచి నడవడిక మార్గంలో సత్ప్రవర్తనతో తీర్చిదిద్దే బాధ్యతను ఉపాధ్యాయులు తీసుకుంటారు. అందులో అందులో రకరకాల పిల్లలు వాళ్ళందరినీ ఒకే మార్గదర్శ నిర్దేశకత్వంలో సరిచేయడంలో చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఎదుర్కొన్నాము. ప్రతి ఒక్కరిని తన సంపూర్ణ జ్ఞాన జ్ఞానము బోధించడంలో కేవలం పుస్తక పఠనమే కాకుండా, పుస్తకంలో ఉన్న కాంటెంటే కాకుండా భౌతిక జీవితంలో అవసరమైనటువంటి ఈ జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, ధ్యానము సత్యము అంటే ఏంటిదో అది నా జీవితంలో నేను సర్వీస్లో ఉండగా ప్రతిరోజు ఆ పిల్లలకు అందించేవాడిని ఖచ్చితంగా. తర్వాత మాకు ఇచ్చినటువంటి విధులు బాధ్యతలు సంపూర్ణంగా నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ రోజు ఏదైతే ఉందో ఆ రోజు నిజంగా కొంచెం చాలా ఈ వృత్తి నుంచి వైదొలుగుటకు కొంచెం బాధ అనిపించింది. అయినా కానీ ప్రభుత్వ నిర్దేశానుసారం రిటైర్డ్ కావాల్సిందే. కానీ ఈ ఈ గురు పౌర్ణోత్సవం రోజున ఈరోజు మమ్మలను ఇక్కడ సన్మానించడం, పిఎంసి తరఫున సన్మానించినందుకు సన్మానించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఒక ఒక ఆలోచన వచ్చింది సార్ నాకు ఇప్పుడే. ఈ ఈ సన్మానం జరుగుతున్నప్పుడు ఒక స్ఫురణ, ఒక ఒక ఆలోచన, ఒక ఒక ఏమంటారంటే ఒక థాట్, ఒక మెరుపు మెరిసింది అంటారు కదా, అట్లా ఒక మెరుపు ఆలోచన వచ్చింది. ఏంటంటే రిటైర్డ్ అయినటువంటి ప్రతి టీచర్ వారి దగ్గర చెప్పే స్కిల్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ధ్యానం చేసేటువంటి వాళ్ళు ఎవరెవరైతే రిటైర్డ్ అయ్యారో వాళ్ళందరినీ మనం ఒక వాళ్ళకి ఒక వేదికనిచ్చి మనం ప్రతి సంవత్సరం కనీసం మినిమంలో మినిమం మినిమంలో మినిమం వెయ్యి మంది టీచర్స్ని మనం సన్మానించుకుంటాం. నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు ఒక వెయ్యి మంది టీచర్స్ని మనం సన్మానించుకుందాం అండ్ ఒక గ్రాండ్ ఈవెంట్ చేద్దాం. నెక్స్ట్ ఇయర్ ఎక్కడ చేద్దామో తెలుసా? నెక్స్ట్ ఇయర్ ఎక్కడ చేద్దామో తెలుసా? కరీంనగరే చేస్తాం.
ఇక్కడే ఆలోచన వచ్చింది. ఇక్కడే వెయ్యి మంది టీచర్స్ ఎక్కడెక్కడైతే ఉన్నారో, మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ రప్పించి వారందరినీ చక్కగా మనం ఆ రోజు మనం రాధాకృష్ణన్ గారి ఆ యొక్క జన్మదినాన్ని మనం ఎంత అద్భుతంగా టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నామో, మరి మన గురువులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి, వీరు ప్రాపంచిక గురువులు మరియు ఆధ్యాత్మిక గురువులు, పరిపూర్ణ గురువులు వీళ్ళు. ఆ పరిపూర్ణ గురువులను మనం చక్కగా హానర్ చేసుకుందాం. దానికి వేదికే కరీంనగర్. విద్యార్థులందరూ ప్రేక్షకులు, విద్యార్థులందరూ ప్రేక్షకులు. తప్పకుండా అమ్మా. రమణ సార్ మీకు ఓకేనా? అమ్మా మీకు ఓకేనా? మరి కరీంనగర్ వాళ్ళంతా ఓకే అంటే ఓకే ప్రోగ్రాం. గట్టిగా చప్పట్లు కొడదాం అయితే.
నిజంగా ఖమ్మం వచ్చినప్పుడు ఆనంద్ గారు అన్ని మెరాకిల్స్ జరుగుతున్నాయి అంటే నిజంగా కూడా మెరాకిల్స్ మీద మెరాకిల్స్ జరుగుతున్నాయి. ఖమ్మంలో వచ్చిన వెంటనే పుల్లకండం గారి వెంకటేశ్వరరావు గారి ఇంట్లో ఏడు పిరమిడ్ల క్రిస్టల్ ప్రాజెక్టు, మరి అక్కడ ఓ పిఎంసి స్టూడియో నిర్మాణం చేశారు. దానికి మాకు డేట్ ఇచ్చారు, మరి అక్టోబర్ ఐదో తారీఖు అని చెప్పేసి. మరి దానికి కూడా మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం. అక్కడికి వచ్చినప్పుడు ఆ మెరాకిల్ జరిగింది. తర్వాత డిసెంబర్ ఇరవై ఒకటి సర్దార్ పటేల్ స్టేడియంకి వెళ్ళాము. అక్కడ డిసెంబర్ ఇరవై ఒకటి మెడిటేషన్ డే సందర్భంగా మనం మన అంతర్జాతీయ మనకి మెడిటేషన్ డేగా ప్రకటించారు కాబట్టి ఆ రోజు పెద్ద ప్రోగ్రాం చేద్దామని అక్కడ డిక్లేర్ చేశారు. ఇక్కడ కరీంనగర్ వస్తే చూడండి ఎంత కళకళలాడుతోందో. అరుణజ్యోతి గారు మరి ఒక జ్యోతి వెలిగించిందంటే దానికి ఆజ్యం పోసారు ఈ పిరమిడ్ మాస్టర్స్ అందరూ. వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. దానికి ఇవాళ ఎన్నో ఆత్మజ్యోతులు వెలిగించడం కోసం ఇవాళ వెయ్యి మందితో రేపు సెప్టెంబర్ ఐదో తారీఖు టీచర్స్ డే సందర్భంగా మనకి పెద్ద ప్రోగ్రాం చేస్తామని చెప్పేసి మన ఆనంద్ గారు, ఎండి ఆనంద్ గారు, మన పిఎంసీ ఎండి ఆనంద్ గారు ఇవాళ అనౌన్స్ చేయడం జరిగింది. మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం. అలానే పిఎంసీ చూసే ప్రేక్షకులందరికీ కూడా ఇక్కడ మన పిరమిడ్ సొసైటీలో ఉన్న ఉపాధ్యాయులందరూ ఆ రోజు ఇక్కడికి రావాలి. విద్యార్థులు కూడా అంటున్నారు మేడము, విద్యార్థులు, విద్యార్థినులు, టీచర్స్ అందరూ, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఆ రోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి. వెయ్యి మందే అన్నారు కానీ మనం ఈ పిఎంసి ద్వారా మనం ఇవాళ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం కాబట్టి కొన్ని వేల మంది కూడా రావచ్చు, అందులో ఎలాంటి సందేహం లేదు. అందరికీ హృదయపూర్వక ధ్యాన వందనాలు. చలో వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబరు ఐదో తారీఖు టీచర్స్ డే సందర్భంగా పెద్ద ప్రోగ్రాం. చలో కరీంనగర్, చలో కరీంనగర్, చలో కరీంనగర్.
కరీంనగర్లో రెండు వేల ఇరవై ఆరులో సెప్టెంబర్ ఐదవ తేదీన జరగబోయేటువంటి ఉపాధ్యాయ దినోత్సవం సహస్రారం అనేటువంటిది చాలా విశిష్టమైంది. వెయ్యి మంది టీచర్స్ మనం సన్మానించుకుంటుంటే కొన్ని వేల మంది విద్యార్థుల సమక్షంలో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నాం మనం, జరగబోతోంది. దీనికి ఇన్ఛార్జ్ బాధ్యత ఎవరు తీసుకుంటున్నారు? మీరు. కరీంనగర్ నుంచి అమ్మ అరుణజ్యోతి గారు బాధ్యత తీసుకుంటున్నారు. అమ్మ సందేశం.
ఇక్కడ పిఎస్ఎస్ఎంకి బ్యాక్ బోన్గా రమణ గారు, మంజుల గారు, చొప్పదండి మాస్టర్స్ వీళ్ళంతా ఉన్నారు. మేమంతా కలిసి టీమ్గా వర్క్ చేయబోతున్నాము. సో ఒక్కళ్ళది కాదు, పిఎస్ఎస్ఎంలో ఏ పనైనా మనం ఒక్కళ్ళం చేయము, ఒక టీం వర్క్గా చేస్తాము. కాబట్టి మరి మీరు ఎట్లా, you are the engine sir, you are the engine. <laughs> Thank you very much. So Hanumantharao గారు మరి ఇందుకు ముందుకొచ్చి ఇంకా మాకు స్ఫూర్తిని ఇస్తున్నారు. ఆనంద్ ప్రసాద్ గారు, ఆనంద్ గారు, శైలజ మేడం, ఇక మేమేం చేసేది లేదు, అంతా మీరే నడిపిస్తారు. <laughs> అయితే ఈ సందర్భంగా నేను తెలియచెప్పేది ఏంటి అంటే, మన వాళ్ళని కాదు, ఇక్కడ ఉన్న స్కూల్స్లో ఉన్న టీచర్స్ని, కాలేజెస్లో ఉన్న లెక్చరర్స్ని వాళ్ళని పిలుస్తాము. వాళ్ళని పిలిచి మనం సన్మానం చేయడం ద్వారా ఈ స్పిరిచువల్ సైన్స్ అనేది వాళ్ళ స్కూల్స్కి వెళ్తుందని నేను నమ్ముతున్నాను. మన వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళ యొక్క అనుభవాలు చెప్తూ ఉంటారు, వాళ్ళు వింటారు అది. కాబట్టి ఇక్కడ ఉన్న టీచర్స్కి, కరస్పాండెంట్స్కి వాళ్ళకి మనం సన్మానం చేస్తాము కరీంనగర్లో. అలా వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తాము.
ఈ ఈ ఆలోచన ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో కూడా తెలియదు, జస్ట్ సన్మానం జరుగుతుంటే వచ్చింది ఆలోచన. కానీ నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, నేను చిన్నప్పటి నుంచి విద్యార్థులకు ధ్యానం చెప్తూ వచ్చాను. కొన్ని లక్షల మందికి ధ్యానం నేను ప్రత్యక్షంగా చెప్పాను. కానీ గురువు గనక ధ్యానం చేస్తున్నాడు అంటే తన జీవిత కాలంలో కొన్ని వందల వేల మంది విద్యార్థులకు ఆ గురువు ధ్యానాన్ని నేర్పిస్తారు. విద్యార్థులకు ధ్యానం ఎంత ఇంపార్టెంటో గురువు తను ధ్యానం చేయడం అంతకన్నా లక్ష రెట్లు ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఆలోచన పత్రిసారే ఆ ఆలోచన, లేకపోతే ఈ ప్రకృతి ఆ ఆలోచనను పంపించిందేమో. ఇక్కడ జరుగుతున్నప్పుడు వచ్చిన ఫ్లాష్ థాట్ అది. మనం ఆ యొక్క కార్యక్రమంతో ఈ భూమండలం మీద ఒక అద్భుతమైనటువంటి మార్పుకు మాత్రం శ్రీకారం చుట్టబోతున్నాం అనేది నాకు అర్థమైంది.
ఈ కార్యక్రమం కరీంనగర్కు మాత్రమే సంబంధించింది కాదు. భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా ఎవరు ఎక్కడ ఉన్నా సరే ఈ కార్యక్రమానికి హాజరు కావచ్చు. బౌండరీస్ లేవు, పరిధులు లేవు. ఇది అపరిమితమైనది, ఇన్ఫనైట్, అన్లిమిటెడ్ ఇది. సో ఈ యొక్క యజ్ఞం అంటూ జరిగితే భూమి మీద ఏ మార్పు కోసం ఇంతమంది వర్క్ చేస్తున్నారో లైట్ వర్కర్స్లో, లైట్ వర్కర్స్ రూపంలో మాస్టర్స్ అందరూ, వారి కళ భౌతికంగా ఉన్నటువంటి మాస్టర్స్ అందరి కళ నెరవేరినట్లే. కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ యజ్ఞంలో పూర్తిగా ఏమి చేయగలను అవన్నీ పూర్తిగా నేను ఇటు పిఎంసి రూపంలో, ఒక పిరమిడ్ మాస్టర్ రూపంలో అన్ని కోణాలలో అద్భుతంగా చేస్తాం. ఇటువంటి మార్పుకే శ్రీకారం చుట్టి పిరమిడ్ మోడల్ స్కూల్స్ను ఏర్పాటు చేసి ఖమ్మం ఆనందప్రసాద్ గారు ఎంతో సేవ చేశారు. ఫైనల్గా వారి సందేశం.
మా నాన్నగారు ఒక గవర్నమెంట్ టీచర్. వారితో నేను చిన్నప్పటి నుంచి మూడో తరగతి నుంచే స్కూల్కి వెళ్ళేవాడిని. సింగిల్ టీచర్ ఆయన. సో దాదాపు నూట యాభై రెండు వందల మంది పిల్లల్ని అక్కడ ఆర్గనైజ్ చేయాలి అంటే ఒక రెండు మూడు రూముల్లో సాధ్యం కాదు ఒకళ్ళతో. అంటే ఇంకొక అసిస్టెంట్ ఉండేవారు. వాళ్ళు రాకపోతే ఒక్కోసారి నాన్నగారితో నేను నేను కూడా వెళ్ళి అక్కడ ఆయన ఒక రూమ్లో ఉంటే నేను ఒక రూమ్లో ఉండేవాడిని. నాకు వచ్చింది నేను చెప్పడం మొదలుపెట్టేవాడిని. అంటే అప్పటి నుంచే నేను టీచర్గా ఉండేవాడిని చిన్నప్పటి నుంచే. కాబట్టి టీచింగ్ అంటే నాకు చాలా ఇష్టం. అది కాకతాళీయమో విశ్వ ప్రణాళికో మరి పత్రిజీ సాంగత్యంలోకి వచ్చిన తర్వాత పత్రిజీ చెప్పిన విషయాలు నాకు బాగా ఆకట్టుకున్నాయి. Best way of learning is teaching, teaching is the best way of learning అని. సో నేను నేర్చుకోవాలంటే నేను నేర్పించాలి. కాబట్టి నేను నేర్పించడం కోసం నేను అన్ని చోట్లకి వెళ్ళి నేను నేర్చుకోవడం కోసమే అందరికీ నేర్పించడం అనేది మొదలుపెట్టాను. దాని ద్వారా ఎంతో నేర్చుకున్నాను నేను. సో ఈ ముప్పై ఏళ్లలో ఇరవై ఏళ్లలో ముప్పై రెండేళ్ల వయసులో నేను ధ్యానంలోకి వచ్చా. ముప్పై రెండేళ్ల వయసులో నా జీవితంలో చాలా ఎత్తుకెదిగి మళ్ళీ నేలబడ్డా. అంటే నేనేం నేర్చుకోలేదు, నేను నేర్చుకున్నంత శూన్యం, ఎందుకు పనికిరాదు అనేది నాకు అర్థమైంది. ఆ తర్వాత ఈ ఇరవై ఏళ్లలో ఈ ప్రపంచాన్ని జయించగలను అనే ఒక అద్భుతమైన శక్తి నాకు పత్రిజీ ద్వారా వచ్చింది, ఈ ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా. మరి ఇది ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవడం కోసం మనందరం ఒక అద్భుతమైనటువంటి ఈ గొప్ప నిర్ణయాలు మనం తీసుకున్నాం. మరి ఈ భూమి మీద ఉన్న ప్రతి టీచర్, స్కూల్ ఉపాధ్యాయులందరూ కూడా ఆధ్యాత్మిక ఉపాధ్యాయులుగా మారాలి. దానికోసం మనం అందరం పనిచేద్దాం. ఇది అందరి బాధ్యత. మరి మేడం గారు గొప్ప నిర్ణయం, ఆమె మన అధ్యక్షురాలు దీనికి. సో ఆవిడ సమక్షంలో మనం అందరం కలిసి ఎక్కడెక్కడ పిరమిడ్ మాస్టర్లు ఉన్నారో అక్కడ మనం స్కూల్స్లో ఉన్న టీచర్లందరికీ మనం ధ్యానం చెప్పడం, వాళ్ళు ఆధ్యాత్మిక ఉపాధ్యాయులుగా మార్చడం, వాళ్ళని మనం మరి జరగబోయే ఈ కరీంనగర్లో వచ్చే సెప్టెంబర్ ఐదో తారీఖుకి మరి వారందరినీ ఆహ్వానించుకొని వారందరికీ సన్మానం చేసే భాగ్యాన్ని మనం అందరం తీసుకుందాం. ఇది మనందరి బాధ్యత, ప్రతి పిరమిడ్ మాస్టర్ బాధ్యత. మరి అప్పుడు ఆధ్యాత్మిక ఉపాధ్యాయులైనప్పుడు ఈ ప్రపంచం అంతా అద్భుతంగా మరి పిల్లలందరూ కూడా ఆధ్యాత్మికంగా మారిపోవడానికి మరి గొప్ప అవకాశం. Thank you very much.
దీని కార్యరూపం కూడా దీన్ని ఈ క్షణమే ప్రారంభిద్దాం. దీనికి మనం ఒక ట్రస్ట్ ప్రారంభిద్దాం. ఆ ట్రస్ట్ పేరు గ్లోబల్ టీచర్స్. ట్రస్ట్ పేరు గ్లోబల్ టీచర్స్. అమ్మ chairman, you are the vice chairman, you are the vice chairman. అమ్మ మీకు ఓకే కదమ్మా?
ఈ సందర్భంగా నేను వన్ ల్యాక్ ఇస్తాను అని అనుకుంటున్నాను.
రమణ సార్, ఈ ట్రస్ట్కు మీరు మేనేజింగ్ ట్రస్టీగా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. లేదు లేదు, మీరు ఉండాలి, బాధ్యత తీసుకోవాలి.
ఆల్రెడీ ఆల్రెడీ మేడం ట్రస్టీ మంజుల గారు, అంటే మంజుల గారు రమణ గారు ఇద్దరు కలిసి చేస్తుంటారు.
Madam okay okay right. So ఈ ట్రస్ట్ పేరు చెప్పండి నాతో పాటు, global teachers trust, global teachers trust, global teachers trust, global teachers, global global teachers trust, P S G G T G T T P S G G G T T P S G T T P S G T T P S G T T. చాలా బాగుంది. సో ఫైనల్గా ఈ ట్రస్ట్ పేరు అధ్యక్షుల వారు అనౌన్స్ చేస్తేనే కరెక్ట్గా వస్తుందని చెప్తోంది.
Pyramid Spiritual Teachers Trust, Pyramid Spiritual Global Teachers Trust.
ఈ ట్రస్ట్ నుంచి మనం ప్రతి సంవత్సరం ప్రతి సెప్టెంబర్ ఐదవ తేదీన రెండు వేల ఇరవై ఆరులో మనం కరీంనగర్లో జరుపుకుంటున్నాం. అదే రెండు వేల ఇరవై ఆరులో ఆ ప్రోగ్రాంలోనే నెక్స్ట్ ఇయర్ ఎక్కడ జరుపుకోబోతున్నాం అన్నది అనౌన్స్ చేస్తాం. So masters, thank you very much. ఈరోజు ఈ ఆలోచనను ఇచ్చిన ఆ ప్రకృతికి, పత్రిజీ ఆ గురుదేవులకు గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా సరిపోవు. జై జై జై.
జై జై జై.